లోక్సభ ఎన్నికల విధులకు హాజరయ్యే ఉద్యోగులందరూ కూడా పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కలెక్టర్ అనురాగ్ జయంతి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి అనురాగ్ జయంతి మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల్లో భాగంగా పోస్టల్ బ్యాలెట్ వినియోగానికి vemulawadaలోని నూతన లైబ్రరీ భవనం, సిరిసిల్ల గీతానగర్లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఫెసిలిటేషన్ కేంద్రాలను ఏర్పాటు చేశామని వివరించారు. జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ ద్వారా మూడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది ఓటర్లు ఉండగా సిరిసిల్ల నియోజకవర్గం పరిధిలోని మొత్తం ఒక వెయ్యి అరవై ఆరు మంది, vemulawada నియోజకవర్గం పరిధిలోని ఆరు వందల ముప్పై ఒక్క మంది, ఏడీసీ పంతొమ్మిది వందల ముప్పై ఒక్క మంది ఉన్నారని వెల్లడించారు. ఈ ఎన్నికల సిబ్బంది తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారని, వీరికి ఈ నెల మూడు నుంచి ఎనిమిదవ తేదీ దాకా పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకునే అవకాశం కల్పిస్తామని కలెక్టర్ తెలిపారు. పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకునే వారు పన్నెండు రకాల ఫోటో గుర్తింపు కార్డులతో ఏదైనా ఒకటి తమ వెంట తీసుకుని రావాలని కలెక్టర్ అనురాగ్ జయంతి సూచించారు. లోక్సభ ఎన్నికల్లోని భాగంగా పోస్టల్ బ్యాలెట్ వినియోగానికి సిరిసిల్ల గీతానగర్లోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ కేంద్రాన్ని కలెక్టర్ అనురాగ్ జయంతి శుక్రవారం పరిశీలించారు. క్షేత్ర పరిశీలనలో అదనపు కలెక్టర్ సిరిసిల్ల ఏఆర్ఓ పూజారి గౌతమి, సిరిసిల్ల ఆర్డీఓ రమేష్ తదితరులు పాల్గొన్నారు.